ఈ వయస్సు సభలో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన కూర్చొని నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకో నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు మంచి మంచినీడిచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నా ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోడు గారు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయలను ఇసం పోషరు వాళ్ళే చాయకపోయారు ఇది తీన్మార్ మాలిగాడి చేసిన లెక్కిది వారి వరుసలు ఇలా ఒక మందుల స్వామి లైన్ చోడు నిఖరసన ఉద్యమకారుణ్ణి ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా చేసిన లేదు భూములంద చేసిన ఏం దాదా చేస్తాను నేను నా దంతా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతుకున్నాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారి గెలిపించుకుని ప్రజలు అటువంటి వరకు చిల్లర దాదా నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇలా ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ తీర్మానం మల్లే స్టూడియోలో కూర్చున్నారు మరి అతను చేపించాడు అనుకోవాలా ఎవరు చేపించాడు అనుకోవాలి నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పో సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్మెయిల్ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడబిగ్రా తుంగతు తుంగతుర్తి గడ్డ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి తిన్నాడు చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం వెళ్ళిపోతే ఇంతకంటే దో ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్నీ మలిచి నూకోర నువ్వు అన్ని మలిచి నొక్కో ఎవడు కూడా నూక్కో కొడక మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కథరే దొక్కబోస చూసుకున్నాను మందల ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ తుర్తి పోరు గడ్డ కొట్టని గడ్డ కానీ మేము బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గీకరణ చేసింది మాదిక మంత్రి కావాలని కొట్లేనా మేము కొట్టాడు అధిష్టానం పోయి ఇలా మాదిక మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేలు అందరు నా అక్కడ చిన్న వాళ్ళు నేను చెప్తే విన్నరు వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగవతి ఎవరు వద్దురా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తుంది సామాజికంగా మాదిగలకు కూడా ఒక అవకాశం ఉంటుందని చెప్పి నా ప్రయత్నం చేసినా ఈ ప్రయత్నం కూడా మీరు ఓరలేకపోతున్నారు మీరు లేకపోయినా ఓరువు ఓరుతున్నారు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఎవరితోనే అంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీద ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న తిని నా ఇంట్లో నా అన్నువుల ఇషాం గారిపోయినా కూడా తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగారు కూడా చెప్తున్నాను నేను నిజంగానే చెప్పాను ఎవరి డబ్బు చెప్పను వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మనిషి సీట్కి వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తొంగుతురు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగా జరిగిందంటారా లే